This is DLN Sastry. ఈ కర్నూలు ఎస్సీ ఎస్టీ సెల్ పోలీసులు ఒక వినోద్ కుమార్ డిఎస్పి అనే ఒక అహంకారి మూలంగా ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కూడా పెట్టడానికి కారణం ఏమంటే, తెల్లవారితే పరీక్షలు జరుగుతాయి పిల్లలకు, విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు అని ఫోన్లో మాట్లాడితే ఆ డిఎస్పి అనే వినోద్ కుమార్ ఒక బోహిడికే గానికి ఎక్కడో కలిగిందంట, బాధ కలిగిందంట. ఆ డిఎస్పి పోస్టుకు, ఆ పోలీస్ గౌరవానికి, ఆ పోలీస్ డిఎస్పీనే మాట్లాడతావా, డిఎస్పీతో మాట్లాడతావా అని చెప్పి తెగ హంగామా చేసినాడు. వాడేదో పూర్తి ఊడిపడినట్టు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ బోషిడికే గాడు ఒక్కడే డిఎస్పీ అన్నట్లు తెగ రెచ్చిపోయినాడు, కేసు పెట్టినాడు. సరే, తన ఇష్టం చేసినాడు, బాగుంది. నేను కూడా ఫేస్ చేశాను కేసు. ఇప్పుడు హైకోర్టు క్వాష్ చేసింది. ఏమని క్వాష్ చేసిందంటే, నా పైన పెట్టిన సెక్షన్ ఆఫ్ లా ప్రకారంగా 31X of SC ST PO యాక్ట్లో పెట్టారు. ఆ సెక్షన్ ప్రకారంగా అది చెరువు, కుంట, వాగు, తాగే నీరు, తాగే నీటి ట్యాంకులను సరే అమాలినం చేయకూడదు, చేస్తే ఆ సెక్షన్ వర్తిస్తుందని చెప్పి సెక్షన్ పెట్టారు. గౌరవ కోర్టు కొట్టేసింది. ఇప్పుడు నేను కోర్టును ప్రశ్నించడానికి పోతున్నది ఏమంటే, మరి ఈ కేసును కోర్టు ఏం చేస్తుంది చూడాలి. చట్టంలో చాలా స్పష్టంగా ఉంది కదా, తప్పుడు సాక్ష్యాలు చెప్పకూడదు, కోర్టులు తప్పుదోవ పట్టియకూడదు, తప్పుడు డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేయకూడదు, కోర్టును స్వార్థానికి వ్యక్తిగత ద్వేషాలకు వాడుకోకూడదు. ముఖ్యంగా Indian Evidence Act section 25 చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉంది? పోలీసుల తీర్పులు కానీ, వాళ్ళ రిపోర్ట్లు కానీ, వాళ్ళ స్టేట్మెంట్లు కానీ, పోలీస్ స్టేషన్లో రికార్డు చేసినటువంటి రికార్డ్స్ కానీ కోర్టులో ఏవి కూడా వ్యాలిడిటీ లేదు అనేది చాలా స్పష్టంగా చెప్తుంది. సరే, ఈ ఘనత వహించిన మ్యాజిస్ట్రేట్లు కూడా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ వచ్చేసరికి సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఇచ్చింది. సెక్షన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం 25 ప్రకారంగా ఇష్టానుసారంగా తీసుకోకూడదు, కన్సిడర్ చేయకూడదు వాటిని అని చెప్పి ఇచ్చింది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, న్యాయ వ్యవస్థ తన నిజాయితీని, తన గౌరవాన్ని, చట్టాలను, భారత రాజ్యాంగాన్ని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను, ఇండియన్ పీనల్ కోడ్ను, కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ను గౌరవిస్తుందా లేదా అనేది చూడాలి. దానికి కారణం ఏమంటే, తప్పుడు కేసు పెట్టారు, అబ్స్కాండ్ ఛార్జ్షీట్ పారిపోయారని చెప్పి రాశారు, 5 ఏళ్ల పాటు కనపడలేదు, పారిపోయాడు, ప్రత్యేకమైన నిఘా పెట్టాము ఆయన ఇంటి మీద అని చెప్పారు. చూడండి, ప్రత్యేకమైన నిఘా పెడితే బేతంచెర్లలో 5 ఏళ్ల పాటు కనపడలేదంట పోలీసులకు. సరే, కోర్టుకు చెప్పాల్సింది చెప్పారు, అన్నీ చెప్పారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్గ్యుమెంట్ చెప్పాము, మా అడ్వకేట్ గారు కూడా చెప్పారు. కేసును క్వాష్ చేసింది.
ఇప్పుడు గౌరవ కోర్టు ప్రశ్నించేది ఏమంటే, సో మీ చట్టంలో మీరు చెప్పిందే తప్పుడు సెక్షన్ ఆఫ్ లా కానీ, తప్పుడు సాక్ష్యం కానీ, తప్పుడు డాక్యుమెంట్ కానీ, కోర్టును స్వార్థానికి వాడుకోవడం కానీ, కోర్టుకు తప్పుడు సమాచారం ఇవ్వడం కానీ, ఇవన్నీ చెప్తూ వచ్చింది కోర్టే. కోర్టు ఏం చేస్తుందని చూడాలి. గౌరవ కోర్టును రేపు అడుగుతాను. కేసు పెట్టారు, ఛార్జ్ షీట్ కన్సిడర్ చేశారు. చూడండి, మ్యాజిస్ట్రేటు సూపరింటెండెంట్ చదువుతారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేసినప్పుడు ఛార్జ్ షీటుకు వ్యాలిడిటీ ఉందా లేదా, లీగాలిటీ ఉందా లేదా, ఈ ఛార్జ్ షీట్ అకౌంటబిలిటీ ఉందా లేదా అని చూడకుండా, ఈ సెక్షన్ వర్తిస్తుందా లేదా అని చెప్పకుండా నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చింది మ్యాజిస్ట్రేట్ గారు. సో ఇవన్నీ రేపు అడుగుతాను. ముఖ్యంగా ఇప్పుడు కోర్టు ఏం చేస్తుందని చూడాలి. గౌరవ న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది, ఏం నిర్ణయం తీసుకుంటారు మ్యాజిస్ట్రేట్ గారు అనేది రేపు ప్రశ్నిస్తాను, అడుగుతాను. ఏమి జరుగుతుందని చూడాలి. ఈ కేసు మూలంగా ఒకటే బహిర్గతం కావాలి, యావత్తు ప్రపంచానికి తెలియాలి. పోలీసులు న్యాయ వ్యవస్థ కలిసి ఆడుతున్న డ్రామానా, లేదు చట్టం ముందర ఎవరైనా ఒకటే, చట్టం ముందర అందరూ సమానం.